Welcome to S4 Devotional. శ్రావణ మాసం ప్రారంభమవుతున్న క్షణం నుంచే మహిళలకి ఆధ్యాత్మిక స్ఫూర్తి చేకూరుతుంది. ఈ మాసంలో జరిగే విశిష్టమైన వ్రతాలలో వరలక్ష్మి వ్రతంకి ప్రత్యేక స్థానం ఉంది. సిరి, సంపద, సౌభాగ్యం, శాంతి, ఆరోగ్యాన్ని ప్రసాదించే మహాలక్ష్మిని ఆరాధించే పవిత్ర దినం ఇదే. ఎందుకు చేస్తారు ఈ వరలక్ష్మి వ్రతం అంటే, హిందూ ధర్మంలో లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజించేందుకు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం శుభంగా భావిస్తారు. అయితే పౌర్ణమికి ముందు వచ్చే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం శాస్త్రోక్త సాంప్రదాయం. ఈ వ్రతం చేయడం వల్ల అష్టలక్ష్ముల ఆశీస్సులు లభిస్తాయని, కుటుంబానికి శ్రేయస్సు వస్తుందని విశ్వాసం ఉంది. ఈ వ్రతాన్ని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోని వివాహిత స్త్రీలు ఎంతో భక్తితో ఆచరిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం, లక్ష్మీదేవిని క్షమాపణతో పూజించడం వల్ల పాపాలు తొలగి సద్గతి లభిస్తుందని భావిస్తారు. 2025లో వరలక్ష్మి వ్రతం ఆగస్ట్ 8 శుక్రవారం వచ్చింది. ఈ రోజున పూజలు చేయడానికి అనుకూలమైన లగ్న సమయాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. 2025 పూజా సుముహూర్తాలు చూస్తే సింహలగ్నం ఉదయం 6:29 నుండి ఉదయం 8:46 వరకు ఉంది. వృశ్చిక లగ్నం మధ్యాహ్నం 1:22 నుండి 3:41 వరకు ఉంది. కుంభలగ్నం సాయంత్రం 7:27 నుండి రాత్రి 8:54 వరకు ఉంది. వృషభ లగ్నం అర్ధరాత్రి 11:55 నుండి 1:50 వరకు, అంటే ఆగస్టు 9 వరకు ఉన్నది. ఈ లగ్నాల్లో స్థిర లగ్నంకి అధిక ప్రాధాన్యత ఉంది. స్థిరమైన లగ్న సమయంలో పూజలు చేయడం వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం స్థిరంగా నిలుస్తాయని నమ్మకం. ఈ పూజా విధానం ఎలా చేయాలి అంటే, ఉదయాన్నే స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. పూజకు ముందు గణపతిని పూజించాలి. తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసి దానిపై వరలక్ష్మీదేవిని ప్రతిష్ఠించాలి. షోడోపచార పూజ, అష్టోత్తర నామావళితో అమ్మవారిని ఆరాధించాలి. నైవేద్యం, ధూపం, దీపం సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. అనంతరం వాయనం ఇవ్వాలి. ముత్తైదువుని లక్ష్మీ రూపంగా భావించి పసుపు, కుంకుమ, రవిక తాంబూలంతో వాయనం చేయాలి. చివరిగా తోరగ్రంథి పూజ, నవసూత్రం కుడి చేతికి కట్టుకోవాలి. ఈ తోరణం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఈ పూజలో తోరణంకు చాలా ప్రాముఖ్యత ఉంది. 9 దారాలతో కూడిన నవదళ తోరణాన్ని పసుపుతో అలంకరించి మధ్య మధ్యలో పుష్పాలు కట్టి లక్ష్మీదేవి ముందు కడతారు. ఈ తోరణం అమ్మవారికి నివేదించిన తర్వాత దాన్ని కుడి చేతికి కట్టుకోవడం వలన దోషాలు తొలగుతాయని, శుభకార్యాలు జరుగుతాయని నమ్మకం. ఇలాంటి పుణ్యకాలం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. సకల ఐశ్వర్యాలకు అధిష్టానంగా ఉన్న వరలక్ష్మీదేవిని పూర్తి భక్తితో పూజించి కుటుంబ శ్రేయస్సు కోరుకుందాం. ఈ వ్రతం ద్వారా సాధన, శాంతి, సంపద, సంతోషం అన్నీ అందుతాయని పురాణాలు చెబుతున్నాయి.